హలో గైస్, ఈరోజైతే పొలం దగ్గరికి వచ్చాము. పొలం కరిగేట అవుతుంది. అలాగే వడ్లు చల్లటం కూడా కంప్లీట్ అయిపోయాయి రెండు పనులు. ఇక పోయినసారి అయితే కొత్తగా స్టార్ట్ చేసాము ఫార్మింగ్ అని చెప్పేసి నారు పోసి నాటేపిద్దాం అనుకున్నాము కూలోళ్ళతోటి. కానీ చాలా లేట్ అయిపోయింది. కొత్తగా చేసాం కదా ఫార్మింగ్ అనేది, మొత్తము దిగబడిపోవటము, ట్రాక్టర్లు దిగబడటము, డోజర్లు దిగబడటము, దానివల్ల ఖర్చు ఎక్కువైపోయింది. అలాగే చాలా వర్క్ అయితే లేట్ అయిపోయింది అనమాట పని. ఇక అందువలన నాటు వేసినా కానీ ఇప్పుడు కలవదని చెప్పేసి వడ్లే చల్లేసాము డైరెక్ట్. ఇక లేట్ అయిపోయిందిలే, మళ్ళీ ఖర్చు కూడా చాలా ఎక్కువైపోయిందని చెప్పేసి మొత్తం వడ్లు చల్లాము. ఇక కొత్తగా చేస్తున్నాం కదా, అంతగా వస్తుందో రాదో అని చెప్పేసి ఇక ఈసారైనా తొందరగా కూలోళ్ళని పెట్టి నారు పోసి నాటేపిద్దామని చెప్పేసి చాలా ఎర్లీగా స్టార్ట్ చేసాము. కానీ ఈసారి అయితే కూలోళ్ళు అస్సలు దొరకట్లేదు అనమాట. ఊళ్ళో చాలామంది లైన్లో ఉన్నారు నాటేయించుకోవడానికి. ఇక మా లైన్ వచ్చేసరికి చాలా లేట్ అయిపోతుందని చెప్పేసి ఈసారి ఊళ్ళో అందరూ డ్రమ్ సిస్టమ్ ద్వారా వడ్లు అయితే చల్లిస్తున్నారు. మేము కూడా అదే పద్ధతిలో చల్లించామన్నమాట వడ్లు డ్రమ్ సిస్టమ్ ద్వారా. డ్రమ్ సిస్టమ్ ద్వారా చాలామంది బాగా వస్తుంది నారు అని చెప్పేసి చల్లించారు. మేము కూడా అదే పద్ధతిలో వెళ్ళామన్నమాట. ఈసారి చూడాలి ఎట్లా ఉంటుందో అని చెప్పేసి. ఇక కూలోళ్ళు అసలు దొరకట్లేదండి నాటు వేయడానికి అయితే, వాళ్ళ చుట్టూ తిరిగి తిరిగి అయితే అలసిపోయాము. ఇంకా లేట్ అవుతుంది ఎందుకులే అని చెప్పేసి డ్రమ్ సిస్టమ్ ద్వారా వడ్లు అయితే చల్లించాము. ఈసారి కూడా చూడాలి, నెక్స్ట్ ఇయర్ అనేది ఏదైనా అవకాశం ఉంటే నాటు వేపిద్దాము అనుకుంటున్నాము. ఇప్పటికి కూడా మొత్తం కంప్లీట్ అయితే అవ్వలేదు, ఒక ఎకరన్నర మాత్రమే కంప్లీట్ అయిపోయింది. ఇంకో అరెకరం అలాగే ఉండిపోయింది అనమాట. అది ఒక టూ త్రీ డేస్లో కంప్లీట్ అవుతుంది. ఎందుకంటే పోయిన సంవత్సరం అది లెవెల్ చేయలేదు, ఈ సంవత్సరం చేశారు. అది సపరేట్గా నీట్ లెవెల్ అది ఇది అని చెప్పేసి కొంచెం ప్రాసెస్లో ఉంది. అది కూడా ఒక టూ త్రీ డేస్లో కంప్లీట్ అయిపోతుంది. డ్రమ్ సిస్టమ్ ద్వారా చల్లాము. వడ్లు మీకు కనిపిస్తున్నాయి అనుకుంటాను వీడియోలో, చూడండి. Okay friends.